సాయిరామ్. నేను మీ Ashok Maharaj. మేము ఏ పని చేస్తున్నా కానీ మాకు ఆటంకాలు కలుగుతూ ఉన్నాయి. ఏ పని మీద మేము ముందుకు పోయినా కానీ సరే ఏదో ఒక ఆటంకం వస్తూ ఉంది, మాకు ఏ పని అవ్వడం లేదు అని భావించే వాళ్ళ కోసం ఒక మంచి ప్రయోగము. ఒకే ఒక్క గరికె పూస, ఆ గరికె పూస, గరికె కొన అంటాం కదా, ఆ కొన ఒక్కటి చేతిలో పెట్టుకోండి. అరిచేతిలో పెట్టుకొని పదకొండు మార్లు కానీ ఇరవై ఒక్క మార్లు కానీ, అంటే ఇరవై ఒక్క సార్లు కానీ గణపతిని మనసారా స్మరించండి. తర్వాత మీరు ఏదైతే కార్యక్రమానికి వెళ్తున్నారో ఆ కార్యక్రమాన్ని గణపతితో విన్నవించుకోండి. నిర్విఘ్నంగా మా కార్యక్రమం జరగాలని, ఆ సమస్య మాకు రా ఎటువంటి ఆటంకాలు ఉండకూడదని మనసులో స్మరించుకొని ఆ గరికని మీ దగ్గర ఉంచుకొని వెళ్ళండి. ప్యాకెట్ అయితే మగవారైతే జేబులో పెట్టుకోండి, లేడీస్ అయితే హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోండి. ఏదో ఒక రకంగా మీ దగ్గర ఉంచుకొని మీరు వెళ్ళండి, కార్యజయం కలుగుతుంది. వెంటనే మనకు ఒక ప్రశ్న వస్తుంది, ఇలా ఒక్కసారి చేసినా వచ్చేస్తుందంటే రాదు. ఈ యొక్క ప్రయోగాలు ఎప్పుడు కూడా ఏంటంటే సిద్ధి కలగాలి. అంటే రెగ్యులర్గా మనం ప్రతి చిన్న పెద్ద కార్యక్రమాలు అన్నింటిలోనూ మనం ఈ విధంగా ఆ గరికని చేతిలో పెట్టుకొని గణపతిని స్మరిస్తూ దాన్ని మనం మన దగ్గర ఉంచుకొని వెళ్తూ ఉంటాము. అప్పుడు క్రమంగా మనకు ఆ యొక్క ప్రయోగ సిద్ధి అనేది కలుగుతుంది. అలా ఎప్పుడైతే ప్రయోగ సిద్ధి కలుగుతుందో తర్వాత నుంచి ప్రతిసారి మీకు కార్యజయం కలుగుతూనే వస్తుంది. మీకే కాదు, మీ తోటి వారు ఇంకెవరైనా కానీ ఇంట్లో వాళ్ళు ఇంటర్వ్యూకి వెళ్తున్నారు లేదా ఇంకేదైనా ఒక పని మీద వెళ్తున్నారంటే ఒక గరికి పూసను మీ చేతిలో పెట్టుకొని మనసారా స్మరించుకొని వాళ్ళకి మంచి జరగాలి, వాళ్ళకి ఆటంకాలు తొలగాలి అని స్మరించుకొని వాళ్ళ చేత ఇచ్చి పంపించినా కానీ సరే, వాళ్ళకి ప్రయోగ సిద్ధి లేకపోయినా కానీ మీరు మనసుతో తలుచుకొని వాళ్ళ దగ్గర ఇచ్చినా కానీ సరే వాళ్ళకి ఆ యోగం అనేది కలుగుతుంది. కాబట్టి రెగ్యులర్గా ఈ యొక్క ప్రయోగాన్ని ప్రయత్నం చేసి ప్రయోగ సిద్ధిని పొందండి. జీవితంలో సర్వము సాఫీగా జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సాయిరామ్.